మొత్తానికి మా ముగ్గురు స్నేహితులు సాధించాం. హలో అండి, మేమైతే kumbhmela పూర్తి చేసుకొని కాశీ నుంచి అయితే ఇప్పుడు అయోధ్యకు వచ్చాము. ఇప్పుడు అయోధ్యకి అయితే మాకు 41 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఇప్పుడు మేము ఇక్కడ ఆగి ఆల్మోస్ట్ ఆల్ ఒక 4 అవర్స్ అయింది. మాకు దాదాపు ఈ 41 కిలోమీటర్స్ జర్నీ చేయడానికి మార్నింగ్ టైం దాకా పడుతుందంట. ఫుల్ అయితే ట్రాఫిక్ ఉంది అక్కడ వరకు అయితే. సో కాశీలో కూడా మాకు దర్శనం 8 అయితే మాకు 8 అవర్స్ పట్టింది. అండ్ అయోధ్యకు కూడా ఇంత టైం పడుతుంది. కుంభమేళాకి అయితే సింపుల్గానే అయిపోయింది, కానీ ఎందుకో ఈ శివరాత్రి సందర్భంగా అయితే ఇంత ట్రాఫిక్ ఉందనుకుంటా. నాకు తెలిసి మేము అయోధ్య టెంపుల్కి వెళ్ళడానికి నా మార్నింగ్ అవుతుంది అనుకుంటా. ఇంకా ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్ళాలి. ఆల్మోస్ట్ అయోధ్యకి మనకి వెళ్ళడానికి 10 అవర్స్ అయితే టైం పడుతుంది. సో వచ్చే వాళ్ళైతే కొంచెం టైం చూసుకొని రావడం అయితే బెటర్ అనుకుంటున్నా.
ఇంకా కాశీ నుంచి అయితే ఆఫ్టర్నూన్ 3 o'clock అయితే బయలుదేరిపోయాం. యాక్చువల్గా డిస్టెన్స్ వచ్చేసి కాశీ టు అయోధ్య 218 కిలోమీటర్స్ ఉంది. నార్మల్ డేస్లో అయితే తొందరగానే వెళ్ళిపోతాం, కానీ ఇది kumbhmela time and last day కాబట్టి ఇంత క్రౌడ్ ఉందన్నమాట. మాకు అయోధ్య వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక 10 అవర్స్ టైం పట్టింది ఈ ట్రాఫిక్లో ఇరుక్కొని మధ్య మధ్యలో ఆక్కుంటూ వెళ్ళేసరికి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అంతా అక్కడ రీచ్ అయిపోయాం. అక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ దగ్గర అయితే కార్ పార్కింగ్ చేసేసి ఇంకా అక్కడే మొబైల్ వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట. అక్కడే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నుంచి అయితే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం.
అయోధ్యకి అయితే పోతున్నాం. స్వాతిలక్ష్మి కనపడుతుంది. ముగ్గురం కోతులం పోతున్నాం. 3 కిలోమీటర్లు నడవాలంట ఇక్కడ నుంచి.
మార్నింగ్
రవి వెనకాల చూడండి అయోధ్య బోర్డు.
సో మేము కార్ పార్కింగ్ వచ్చేసి ఉదయం అనే ప్లేస్లో పెట్టామన్నమాట. అక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుంచి ఆటో మాట్లాడుకుని టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ మనల్ని ఆటోలో తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తారు. అక్కడ నుంచి మనం అయితే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇంక ఇలా ఆటోలో వెళ్తుంటే చుట్టూ చూస్తుంటే ఎలా ఉందంటే పక్కా పల్లెటూరు అండి. మన ఊర్లో ఎలా ఉన్నాయో పల్లెటూరులో అలానే ఉందన్నమాట. ఇంకా రోడ్లు కూడా సరిగ్గా వేయలేదు, ఫుల్ గుంటలు. వీడియో కూడా ఫుల్ షేక్ అవుతుందన్నమాట, అన్ని గుంటలు ఉన్నాయన్నమాట. ఇక చుట్టూ చూస్తే ఎలా ఉందో చూసారు కదా. ఇల్లులు కూడా మనకైతే రెండు రకాల స్టైల్లో కనిపిస్తాయి, హిందూ ముస్లిం పద్ధతిలో ఉన్నాయి. చాలా బాగా అనిపించాయి. కాకపోతే ఇంక ఇదైతే పక్కా పల్లెటూరు, ఇంకా డెవలప్ అవ్వాలన్నమాట. రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అంతా ఇంకా డెవలప్ అవడానికి నాకు తెలిసి 2-3 ఇయర్స్ పడుతుంది.
ఊరు చూడు ఎట్లుందో, అంత పురాతన
పాలనేకి ఇది ఇదంతా.
నాయన ఈ ఇల్లు డెవలప్మెంట్ కావాలి ఇక.
ఏది కెమెరా తీస్తున్నారు అనుకుంటున్నారా?
నిన్న తీసిన మంచి పిక్ పొట్ల పొద్దునే పెట్టలేదా? నిన్న సాయంత్రం పెట్టామనుకో, నేను సాయంత్రం మంచిగా వస్తుందా?
సో మేము ఇక్కడైతే ఆటో దిగేసి ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. క్రౌడ్ అయితే చాలానే ఉంది. ఇక్కడ ఇలా ఉందంటే టెంపుల్కి వెళ్ళేసరికి క్రౌడ్ అయితే ఎక్కువ అవుతానే ఉంది. సో ఇంకా మా చుట్టుపక్కల జనం అయితే చాలా మంది ఉన్నారు. అప్పుడు టైం వచ్చేసి 8 o'clock అయింది. ఇక్కడే కొంచెం టీ తాగైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇంకా కట్టడాలు కూడా ఎలా ఉన్నాయంటే చాలా పాత కట్టడాల్లాగా మనకైతే డిజైన్ అయితే కనిపిస్తుంది. కాకపోతే అవన్నీ కొంచెం కూలిపోయినట్లు అయితే కనిపిస్తా ఉన్నాయి అనమాట. డిజైన్ అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్ నడుచుకుంటూ అయితే టెంపుల్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ ఆల్ అయితే రీచ్ అయిపోయాం. సో ఇక్కడ చూసారు కదా, మనకైతే 2 లైన్ లాగా డివైడ్ చేశారన్నమాట. ఒకటి వచ్చేసి హనుమాన్ టెంపుల్కి వెళ్ళేది, ఒకటి వచ్చేసి శ్రీరాముడు టెంపుల్కి వెళ్ళేది అనమాట. ఇంకా హనుమాన్ టెంపుల్కి వెళ్ళడానికి మాకు టైం పడుతుంది, అప్పటికే లేట్ అవుతుంది అనేసి ఇంకా మేము డైరెక్ట్గా శ్రీరాముడి దర్శనానికి లైన్లోనే నిలబడైతే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ ఎంత క్రౌడ్ వచ్చినా ప్రాబ్లం అయితే లేదండి, ఎందుకంటే మొత్తం మూవబుల్ క్రౌడే అనమాట. అంత పెద్ద ప్లేస్ ఉంది, ఎక్కడ ఆగేది ఉండదు. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తానే ఉంటాం కానీ అసలు ఆగడం అనేది ఉండదన్నమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రవి అన్న, జై శ్రీరామ్.
సో ఇంకా మొత్తానికైతే గుడి లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇంకా మనకైతే గుడి చాలా దూరంలో ఉంది. ఇది మొత్తం చాలా పెద్దగా ఉంది అనమాట. టెంపుల్ ఆర్కిటెక్ట్ అంతా చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. ఇక్కడైతే మనకి ఫస్ట్ అయితే చెకింగ్ జరుగుతుంది. చెకింగ్ తర్వాత మనమైతే లోపలికి అయితే వెళ్తాం అనమాట. చెకింగ్ అయిపోయాక మేమైతే లోపలికి వచ్చాము. ఇక్కడ చూసారు కదా ఎంత పెద్ద ప్లేస్ ఉందో. ఇంకా మనకి చెప్పులు వదలడానికి అయితే అక్కడ ఒక ప్లేస్ ఉందన్నమాట. అక్కడ కూడా చెప్పులు పెట్టేసేసి ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. సో ఇంక ఇది ఎంట్రన్స్ అనమాట. చూస్తుంటే ఎంత బాగుందంటే ఒక రాజ్యం, మన శ్రీరాముడి టైంలో వాళ్ళ రాజ్యం ఎలా ఉంటుందో అదే విధంగా మనకి గుడి లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. ఒక కోటలోకి మనకి అడుగు పెట్టినట్లే అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా శ్రీ రామ్లాలా దర్శనం అనేసి అక్కడ రాసింది. సో ఇంకా మన రాముని దర్శనం చేసుకోవడానికి అయితే మేము లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ గుడి నిర్మాణం కూడా చూసారు కదా, మన దగ్గరలో లాగా లేదు. సో నార్త్ ఇండియన్ స్టైల్లో ఎలా ఉంటాయో టెంపుల్స్ అదే విధంగా ఉన్నాయి. ఈ క్యూ లైన్లో చూసారు కదా, మనకి కూర్చోడానికి ఒకవేళ అలసట వచ్చినా కూర్చోడానికి అక్కడ సీటింగ్ కూడా గ్రిల్స్ దగ్గర అయితే ఏర్పాటు చేశారన్నమాట. చాలా బాగుంది. సో ఇక్కడికైతే రెండోసారి చెకింగ్ ఉందండి. మేల్కి ఫీమేల్కి సపరేట్గా ఉంది. ఇక్కడ మళ్ళీ చెకింగ్ చేసేసి మనల్ని అయితే లోపలికి అయితే పంపిస్తారనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇదంతా నిర్మాణం అవడానికి ఇంకా ఆల్మోస్ట్ అలా ఒక 2-3 ఇయర్స్ అయితే టైం పడుతుంది. సో ఇంకా గుడి దగ్గర కూడా మొత్తం కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇది అయితే ఇంకా గుడి లోపలికి వెళ్ళడానికి మనకి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఈ ద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే మనకైతే గుడి కనిపిస్తుంది. సీరియస్లీ ఆ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో. ఒక్కొక్కసారి అయితే మాకు భయం వేసింది, అమ్మ ఈ క్రౌడ్లో తొక్కిసలాట ఏమైనా జరుగుతుందా అనేసి. కాకపోతే అలాంటిది అయితే ఏమీ జరగలేదు. ఎక్కడికక్కడైతే పోలీసులు ఉన్నారు, సెక్యూరిటీ చాలా ఉంది అండ్ అంతా మూవబుల్ ఉంది కాబట్టి అస్సలు ప్రాబ్లం అయితే ఎక్కడ కాలేదు. ఇంకా వెనక ముందు చూసారు కదా ఎంత మంది ఉన్నారో, కొన్ని కోట్లలో అయితే జనం వచ్చారు. ఎందుకంటే కుంభమేళా లాస్ట్ డే కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికైతే వచ్చారనమాట దర్శనానికి. సో ఫుల్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. ఇక్కడ చుట్టూ చూస్తే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. టెంపుల్ అవడానికి అయితే ఆల్మోస్ట్ ఇంకా 2 ఇయర్స్ టైం పడుతుంది. ఇంకా ఈ టెంపుల్ యొక్క నిర్మాణం అయితే అస్సలు మాటల్లో చెప్పలేనండి, మస్తుగా చెక్కారు వాళ్ళైతే. శిల్పాలు అయితే అన్ని రకాల దేవుడి బొమ్మలు, ఇంకా చాలా రకాల మనకైతే అక్కడ రాముడి టైంలో ఎలా ఉండేది ఏంటి అనేసి అక్కడ అంతా ఉంటుందన్నమాట. గుడిలో చాలా బాగుంటుంది చూడటానికి. సీరియస్లీ లైఫ్లో అయితే ఒక్కసారైనా విజిట్ చేయాలి ఈ టెంపుల్కి అయితే. కాకపోతే ఇక్కడ నాకు ఒకటి నచ్చలేదు అనేసి తమ్నైల్లో పెట్టాను కదా, మెయిన్ నచ్చనిది ఏంటంటే మొబైల్స్ అయితే అలో చేయడం అండి. ఇక్కడ మొబైల్స్ ఎలా చేసేసరికి చూసారు కదా ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోనే ఉంది. దేవుణ్ణి ఇక్కడ టెంపుల్ని చూసే కన్నా ఫోన్తోనే ఎక్కువగా అందరు రికార్డ్ చేసుకుంటున్నారు. ఈవెన్ నేను కూడా అంతే, ఫోన్ ఉండేసరికి మొత్తం అయితే నేను రికార్డ్ చేశాను. కాకపోతే నేను ఫోన్ అయితే రికార్డ్ చేశాను కానీ నాకు మనసులో మాత్రం ఇదైతే నచ్చలేదండి. ఫోన్లో ఇలా రికార్డ్ చేసుకోవడం, మనం ప్రత్యక్షంగా దేవుణ్ణి అయితే సరిగ్గా చూడలేదనిపించింది. మొత్తం ఫోన్లోనే అంతా రికార్డ్ చేసుకోవడమే సరిపోయింది అనిపించింది. నేనే కాదు, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళ చేతిలో మొబైల్ని ఇలా పైకి పట్టుకుని అన్ని వీడియోలు తీసుకుంటున్నారన్నమాట. అంటే మనం గుర్తుకు తీసుకుంటాం కానీ మామూలుగా టెంపుల్స్లో ఫోన్ ఎలో చేయకపోతేనే బాగుండు అని నాకైతే అనిపించింది. ఎందుకంటే ప్రశాంతంగా మనమైతే దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు, అక్కడ ఉన్న ప్రతిదీ క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూసారు కదా పైన లోపల ఎంత బాగుందో, మొత్తం ఒక రాజమందిరం లాగానే ఉందన్నమాట. అక్కడైతే మనకి శ్రీరాముల వారైతే దర్శనం ఇస్తున్నారు. మనకి స్క్రీన్లో కూడా చూపిస్తున్నారు అనమాట, లోపల దేవుడికి ఎలా పూజ జరుగుతుంది ఏంటి అనేసి స్క్రీన్లో కూడా ఉంది. ఇంక ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కటి శిల్పాలు అయితే బాగా చెక్కారు. ఇంకా పూల డిజైన్తో అయితే అసలు అద్భుతం, ఇంకా మాటల్లో చెప్పలేనమాట, అంత అద్భుతంగా ఉంది. కాకపోతే వీడియో అయితే షేక్ అవుతుంది, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అలా అవుతానే నేనైతే వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా మీదట ముందు ముందు ఫోన్ అయితే ఎలో చేయకపోతేనే బాగుండు అనేది నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. పోలీసులు చూసారు కదండి ఎలా నెడుతున్నారో, మనకు తిరుమలలో కాకపోతే ఎలా నెడతారో అదే విధంగా ఏం చేస్తారు పాపం అంతమంది జనం వస్తున్నారనమాట. ఇంకా అందరూ చూసి చిన్నగా వెళ్తారు అనేసి అలా నెడుతున్నారు. ఫైనల్గా అయితే ఇది అవుట్ సైడ్ నుంచి దర్శనం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే బయట నుంచి అయితే కనిపిస్తుంది అనమాట ఈ వ్యూ. ఇంక ఇక్కడ నుంచి అయితే మనకి చుట్టూ టెంపుల్ అయితే ఇంకా నిర్మాణంలో ఉంది. ఇంక ఇదంతా కట్టడానికి అయితే టైం అయితే పడుతుంది. ఇక్కడ డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో, లోటస్ టైప్లో మనకైతే కనిపిస్తుంది అనమాట. సో ఇంకా అందుకే కొంచెం అయితే వీడియో తీశాను. ఇంక ఇక్కడ మేము ఏం రాయి యూజ్ చేస్తున్నారు అనేసి కూడా కొంచెం దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. యాక్చువల్గా ఆ రాయి పేరేంటో మనకు తెలియదు కానీ ఒక చిన్న ముక్క అయితే రాయి అయితే దొరికింది అనమాట. దాన్ని పట్టుకొని మేమైతే పరిశీలిస్తున్నాం.
ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు కొంచెం సేఫ్టీగానే ఉండాలండి. ఆర్నమెంట్స్ ఏమన్నా వేసుకొని వస్తే కొంచెం జాగ్రత్తగా చున్నీ అయితే ఇలా కప్పుకొని రావాల్సిందే. అండ్ మన పిల్లల పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడైతే అనౌన్స్మెంట్ చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి, క్రౌడ్ ఎక్కువగా ఉంది అనేసి. ఫైనల్గా అయితే టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇక్కడ మేము మా ముగ్గురు ఫ్రెండ్స్ అయితే ఒక డిస్కషన్ పెట్టాం.
ఇప్పుడు ఏం చెప్పాలి? మా ముగ్గురు స్నేహితులు ఇలాంటి ప్రయాణాలు చాలా సాగిస్తూనే ఉంటాం. మా ముగ్గురు స్నేహితులు మొత్తానికి మా ముగ్గురు స్నేహితులు
మొత్తానికైతే మేము ముగ్గురం నిజంగానే సాధించామండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇలా ముగ్గురం లేడీసే ఇంత దూరం వెళ్ళేసి మా జర్నీ ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సీరియస్లీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అనుకోగానే వెంటనే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడి నుంచి kumbhmela, kasi, అయోధ్య సక్సెస్ఫుల్గా అయితే మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంక టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదైతే అవుట్ సైడ్ వ్యూ అనమాట. ఇక్కడైతే సరయూ నది ప్రవహిస్తుంది. ఇక్కడైతే కింద నది ఉంది, చాలా బాగుంది. ఈ నది చుట్టూ అయితే మనకి పక్కన కట్టడాలు అయితే ఒక కోటలాగే ఉందన్నమాట. సో చాలా మంది ఇక్కడే స్నానాలు చేసి ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నారు. సో ఇంకా మేము టెంపుల్లో దర్శనం అయిన తర్వాత అక్కడి నుంచి నడుచుకొని ఈ నది దగ్గరికి రావడానికి 10 కిలోమీటర్లు పట్టిందనమాట. మా పార్కింగ్ ఏరియా దగ్గరికి వెళ్ళడానికి ఆటోలు కూడా అప్పుడు ఏవైతే అవైలబుల్గా లేదు, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉండేసరికి వాళ్ళు మేనేజ్ చేయడానికి ఇంకా మనకి సపరేట్ రూట్ పెట్టారనమాట. ఒక 10 కిలోమీటర్స్ నడిచిన తర్వాతనే మన పార్కింగ్ అయితే ఏరియా వస్తుంది అనమాట. అక్కడైతే బాగా కష్టపడాల్సి వచ్చింది. ఫైనల్గా అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇంకా మధ్యలో అయితే ఒక హోటల్ దగ్గర ఆగేసి ఫుడ్ తిన్నాము.
మెల్లగా తెల్లారిందో ఎలా వెలుతురే తెచ్చేసిందో ఇలా బోసి నవ్వులతో మెరిసే పసిపాప.
సో అయోధ్యలో మాకు దర్శనం అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ 3 o'clock అయిపోయింది. అక్కడి నుంచి బయలుదేరిపోయి నైట్ ఒక దగ్గర ఫుడ్ తినేసేసి ఇంకా నైట్ ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఒక 2-3 అవర్స్ అయితే పడుకొనేసి బయలుదేరిపోయాం అనమాట. సో ఇంకా మాకు అయోధ్య నుంచి ప్రయాగ్రాజ్ రావడానికి ఎర్లీ మార్నింగ్ టైం అయితే పట్టిందనమాట. అక్కడ ఉన్న 300 కిలోమీటర్స్ చాలా టైం పట్టినట్టు అనిపించింది. బేసిక్గా మనం ఫస్ట్ అయోధ్య వెళ్ళి తర్వాత కాశీ తర్వాత ప్రయాగ్రాజ్ చూసుకుంటే మనకి మంచిగా జర్నీ కూడా కలిసి వస్తుందండి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కింద నుంచి పైకి వెళ్ళి మళ్ళీ రివర్స్ వచ్చినట్టు అయిపోయింది అనమాట. మేము ఫస్ట్ ప్రయాగ్రాజ్ వెళ్ళి దాని తర్వాత కాశీ వెళ్ళి అయోధ్య వెళ్ళాం. మళ్ళీ అయోధ్య నుంచి కాశీ తగులుతుంది, కాశీ నుంచి మళ్ళీ ప్రయాగ్రాజ్ వస్తుంది అనమాట. కాకపోతే ఏంటంటే kumbhmela అయిపోతుంది కాబట్టి మేము ఫస్ట్ ప్రయాగ్రాజ్కి వెళ్ళామన్నమాట. తర్వాత కాశీ వెళ్ళి అయోధ్య వెళ్ళాల్సి వచ్చింది. ఇంకెప్పుడైనా మీరు ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఫస్ట్ అయితే అయోధ్యకి వెళ్ళండి, దాని తర్వాత కాశీ చూసుకొని మళ్ళీ ప్రయాగ్రాజ్ చూసుకొని మళ్ళీ రిటర్న్ మన హైదరాబాద్కి అయితే వచ్చేయచ్చు. ఈ 3 డేస్ ట్రిప్లో అయితే మేము మొత్తం 50 కిలోమీటర్స్ అయితే నడిచామండి. ఫుడ్ కూడా సరిగ్గా లేదు. మా ఫేసులు చూసారు కదా, లాస్ట్కి వచ్చేసరికి ఎంత వాడిపోయా. ఫస్ట్ డే ఎలా ఉన్నాయి, లాస్ట్ డే చూడండి ఎలా ఉన్నాయో. సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అన్ని కంప్లీట్ చేసేసుకుని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంకా హైదరాబాద్కి రీచ్ అయ్యేసరికి ఆ రోజు మిడ్ నైట్ అయిపోయింది.
ఇంతకీ మా ట్రిప్ మీకు
నచ్చిందా? అయితే ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ అయితే ఒక దగ్గర ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేయడానికి అయితే ఆగామన్నమాట. ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాం.
ఇడ్లీ దోశ వడా నహి హై, పరోటా పోహా అంతే.
సో మేము ఇంటికి రీచ్ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు మా చేత అయితే కాలభైరవ పూజ చేయించారు. కాశీ నుంచి వెళ్ళిన తర్వాత కాలభైరవ పూజ చేయాలంట కదా, ఆ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. బాయ్.